భారతదేశంలో 108 దివ్య వైష్ణవ దివ్య దేశాల్లో మొట్టమొదటి శ్రీరంగపట్టణం కావేరీ నది ప్రాంతంలో ఉంటుంది, తమిళనాడులో ఉంటుంది ఈ దేవాలయం. ఈ దేవాలయంలో 22 గోపురాలు, అంటే ఒక్కొక్క ఎన్నో ప్రాకారాలు, ఆ ప్రాకారంలో ఊరు ఉంటుంది. కానీ 22 గోపురాల్లో కలర్లు కలర్లు ఉంటాయి. కానీ ఒకే గోపురానికి తెలుపు. ఇదే రాజగోపురం అంటారు. ఈ రాజగోపురానికి మొఘలులు దక్షిణ భారతదేశం నుంచి శ్రీరంగపట్టణం వస్తారు. అప్పుడు పూజారులు స్వామిని ఎక్కడెత్తుకపోతారని మదురైకి ప్రాంతానికి తరలించేటప్పుడు వెల్లాయి అనే నాట్యం ఆమె ఆ సైన్యాన్ని దారి మళ్లించడానికి తన నాట్య ప్రదర్శన చేస్తుంది. తర్వాత ఆమెను ఒక ఏదో చెప్తానని రహస్యంగా సైన్యాధ్యక్షుని తీసుకెళ్ళి ఈ గోపురం మీద నుంచి అతన్ని కిందికి తోచేస్తుంది. ఈమె మళ్ళీ ఆమె కూడా దూకేస్తుంది గోపురం నుంచి. అందుకని ఆమె గుర్తుగా సంవత్సరానికి ఒకసారి ఇక్కడ పూజలు చేస్తారు. వెల్లాయి గోపురం అంటారు. సర్వేజన సుఖినో.